పరిస్థితులు వచ్చినాయి. ఇక మన ఏరియాలోకి వస్తే మనం చేసుకోవాల్సినటువంటి పనులు చాలా ఉన్నాయి. హంద్రీనీవా పనులు చేసుకోవాలా, రోడ్ల పనులు చేసుకోవాలా, ఊర్లలో స్కూళ్ళు, స్కూల్ బిల్డింగ్లు, ఇట్లా రకరకాల సమస్యలు ఉన్నాయి, సిమెంట్ రోడ్లు, ఇవన్నింటినీ కూడా మీరిచ్చినటువంటి ఈ పదవి ఏదైతే ఉందో దీన్ని తిరిగి ప్రజల కోసమే ఉపయోగపడేలాగా పనిచేస్తాననేటువంటిది ఈ సందర్భంగా మీ అందరి దగ్గరికి కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే గాడి తప్పిన కుటుంబాన్ని గాడిన పెట్టడానికి ఎంత కష్టమో, ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు నా మీద పెట్టినటువంటి నమ్మకాన్ని నిలబెట్టుకోవడం, మీరు నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని నమ్మకాన్ని నిలబెట్టుకోవడమే నా ముందున్నటువంటి ఏకైక లక్ష్యం అనేటువంటిది కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. నేను ఎప్పుడూ చెప్పేది ఒకటే, 30 ఏండ్లలో నాకు కొమ్ములు రాలేదు, నెత్తి కళ్ళెక్కలేదు. ఈ రోజు రావు, ఇంకొక 5 ఏండ్లకి, ఇంకొక 10 ఏండ్లకి చచ్చేంత వరకు కూడా నాకు కొమ్ములు రావు, నెత్తి కళ్ళెక్కవు అనేటువంటిది మాత్రం మీకు చెప్పదలుచుకో ఉన్నా. మీలో ఒకడిగా మీవాడిగానే ఉంటాను. ఎప్పుడు చెప్పినట్టుగానే మీకోసం మొదటి కూలీగానే పనిచేస్తాను అనేటువంటిది ఈ సందర్భంగా కూడా చెప్తా ఉన్నా.